తాండూర్ మున్సిపల్లో వీధి కుక్కల దాడిని కట్టడి చేసేందుకు మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టారు. ప్రత్యేక బృందాలతో వీధి కుక్కలను పట్టుకుంటున్నారు. గత కొన్ని నెలలుగా తాండూరులో కుక్కల బెడద అధికం కావడంతో పాటు పలువురిపై దాడులు జరిగిన సంగతి తెలిసిందే. అయితే ఈ విషయంపై రాజకీయ నాయకులు దుమారం లేపారు. దీంతో ఆదివారం తాండూరు పట్టణంలో వీధి కుక్కల వేట ప్రారంభమయ్యింది. పట్టణంలోని ముత్యాల గల్లీకి చెందిన వ్యక్తుల బృందాలతో వేటను ప్రారంభించారు. వీధిలో సంచరిస్తున్న కుక్కలను పట్టుకుని బోన్లోకి ఎక్కించారు. ఇలా పట్టుకున్న కుక్కలను తాండూరు మున్సిపల్ కు చెందిన అంతరం గుట్ట సమీపంలో ఉన్న డంపింగ్ యార్డ్లో ఏర్పాటు చేసిన యానిమల్ కేర్ సెంటర్ కు తరలించారు.
మూడు. ఏమి ఫోన్ చేస్తే గుర్రమాడు
ఇంకా
ఫోన్ చేస్తలేడు.
ये डॉग शेल्टर्स है, डॉग कुत्तों को रखा जा रहा है इसमें। यहाँ पर उनका इलाज किया जाएगा।
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.